శ్రీ గురుభ్యో నమః. ప్రియ ఆత్మస్వరూపులైన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియచేస్తూ సుజ్ఞాన దీపమను గురుగీతలను మనం చదువుకుంటూ ఉన్నాం. నేటి నుండి ఈ యొక్క సుజ్ఞాన దీపమను గురుగీతలకు గ్రంథకర్త శ్రీమత్ పీల్కాన శంకరరావు గారు. ఈ యొక్క గురుగీతలను పార్వతీమాత ఒక ప్రశ్నకు పరమేశ్వరుడు చెప్పినటువంటి సమాధానమే ఈ యొక్క గురుగీత. పార్వతీమాతకి లోకోద్ధరణ కొరకై పరమేశ్వరుణ్ణి ప్రశ్నించినటువంటి జవాబే ఈ యొక్క గురుగీత. పార్వతీమాత కరుణ వలన మనకి గురుగీత లభ్యమైనది. అర్జునుల వారి యొక్క కరుణా కటాక్షం వలన మనకు భగవద్గీత లభ్యమైనది. శ్రీరామచంద్రుని యొక్క కరుణా కటాక్షం వలన మానవాళికి వశిష్ఠ గీత లభ్యమైనది. ఈ విధంగా మనం పరిశీలన చేసుకోవాలి. ఈ యొక్క గ్రంథకర్త అభిప్రాయం ఎట్లు ఉన్నదనగా, ఈ గురుగీతలు ప్రతిదినము పారాయణం చేయాలి అంటూ ఉన్నారు. ఈ పారాయణ చేసినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు, తరించారు. వారిలో శుకుల వారు, శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునులు, శ్రీరామచంద్రులు, ఇట్లా విధంగా ఆంజనేయులు స్వామి, ఇంకా ఎంతో మంది ఘనులు మునులు ఉన్నారు తరించిన వారు అని చెబుతూ, అట్లు తరించినటువంటి మహనీయులు యొక్క సద్గ్రంథాన్ని శిష్యులుగా గురువు దగ్గరికి చేరాలి అనే భావన కలిగినటువంటి శిష్యులకి తప్పకుండా చెప్పవలసిన బాధ్యత గురువులకున్నది. ఈ గురుగీతను తెలియచేయాలి అని చెప్తూ ఉన్నాడు. తప్పకుండా గురుగీతను పఠించవలసినటువంటి అవసరం సత్శిష్యులకు ఉన్నది అని అంటూ ఉన్నారు గురువు గారు శ్రీమత్ పీల్కాను శంకర్రావు గారు. ఆయన అహంకార రహిత స్థితిని ఈ శేషపద్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. శ్రీ గురు గీత విశేషంబు వినరయ్య సుజన సంగములెల్ల సుస్థిరముగా జనన మరణ వ్యాధి కనువైన ఔషధందని పెద్దలనియే అధిక భక్తి నను దినంబును శ్రద్ధనవలంబనము చేసి కనిరి ముక్తి పదంబు ఘనులు మునులు నిఖిల సౌఖ్యంబును సమిత భోగంబును మితిలేని ఐశ్వర్య తతియుఘనము ఇట్టి సద్గ్రంథ మహిమంబు నిల్తయనుచు పలుక నేనెంత వాడని వసుదలోనా.
దీనుడను హీనుడను లుబ్ధజుడ సుమ్మి మానవ శ్రేణి సముదాయ మహితకాయ. శ్రీ గురుదేవులు చెబుతూ ఉన్నారు, చూడండి, ఈ యొక్క గురుగీత విశేషంబు మీరు తప్పకుండా వినవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది సుజన సంగములెల్ల సుస్థిరముగా సజ్జనులైనటువంటి వారు, తన యొక్క నిజస్థితిని తెలుసుకోవాలి అన్నటువంటి వారు, భ్రాంతి రహిత స్థితిని పొందాలి అనుకున్నటువంటి వారు తప్పక గురుగీతలు విని తీరవలసినదే. జనన మరణ వ్యాధికి ఇది అనువైన ఔషధం. ఈ యొక్క భవరోగ దుఃఖాన్ని మాపే యొక్క శక్తి ఈ ఔషధానికి ఉన్నది. దీన్ని అధిక భక్తితో విని చదవాలి, వినాలి అని చెబుతూ ఉన్నాడు. ఇది ఒకరోజు చదివితే చాలదు, అనుదినంబు శ్రద్ధతో కూడి ఈ యొక్క ముక్తి పదంబును మును ముందు గనులు మునులు ఎందరూ తరించిరి, తాను లేని స్థితిని పొందిరి, ఇహ సౌఖ్యంబును కూడా పొందిరి, దుఃఖము లేనటువంటి జీవితాన్ని అనుభవించిరి, కామక్రోధ లోభ మదమోహములకు అతీతమైనటువంటి స్థితిని పొందిరి. ఇట్టి సద్గ్రంథ మహిమంబు ఇంత అని వర్ణించడానికి వీలు లేదు. దీన్ని చెప్పడానికి నేను సరిపోను. నేను కేవలం ఒక శరణాగతుడిని మాత్రమే, గురు సేవ తత్పరత కలిగిన వాడును మాత్రమే, నేను దీనుడను అని తన యొక్క వినయ విధేయతన్ని ఈ విధంగా ప్రకటించారు శ్రీమత్ పీల్కాన శంకరరావు గారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.